హాయ్ అండి, ఈరోజు బర్బాటి ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోండి. అలాగే జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, 3 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా ఫ్రై చేసుకొని అందులోనే 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ వేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బర్బాటి ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కూరకి తగినంత ఉప్పు వేసుకోండి. మరలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ మగ్గించుకోండి. మనకి బరబాటి మగ్గడానికి కొంచెం టైం పడుతుందండి. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. కూర బాగా మగ్గిన తర్వాత అందులో కూరకు సరిపడంత కారం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బర్బాటి ఫ్రై రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.